చాలామంది స్టార్టింగ్ రావాల్సిన వాళ్ళు, మధ్యలో రావాల్సిన వాళ్ళు మొత్తం జరిగిపోయినాక వస్తారండి.
మరి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
నాకు బాగు కావాలంటారండి.
ఇంకేముంది అక్కడ, అయిపోయింది మొత్తం అంతా అనుభవించేసాం.
ఇప్పుడు నీళ్ళు అన్నీ పోయి చెరువులకెళ్ళి పోయి మొత్తం చెరువు అవతల పడ్డాయి. మళ్ళీ రిటర్న్ రమ్మంటే వస్తాయా అండి?
రావు,
మళ్ళీ వర్షం పడాలి, నిండాలి, అప్పటిదాకా ఆగాల్సిందే.
అంతే.
వీళ్ళు వచ్చి అంటారు మాకు ఏదో ఒకటి రెమెడీ చెప్పండి సార్ అంటారు. వాళ్ళకి అప్పుడు ఎన్ని రెమెడీలు చెప్తే ఏంటండి, ఏ ప్రయోజనం ఉండదు. ఆగాలి కొద్ది రోజులు. మీరు 10 సంవత్సరాలు కష్టపడ్డారు, ఓ 10 కోట్లు సంపాదించారు, ఏదో ఒక బిజినెస్ చేశారు, పోయినాయి డబ్బు. మళ్ళీ సడన్గా రమ్మంటే వస్తుంది నా దగ్గరికి వచ్చి?
రాదు రాదు.
కొద్ది రోజులు ఆగి ఓపిక పట్టాలి. మళ్ళీ యోగా ఉండాలి, మీ దగ్గర యోగం ఉండాలి, అవి వస్తాయా రావా అనేది.
యోగం ఉండాలి. సో ఇవన్నీ కూడా జ్యోతిష్యమే నిర్దేశిస్తుందా?
ప్రతి మనిషికి
ఇవన్నీ కూడా జ్యోతిష్యమే నిర్దేశిస్తుందా?
కంపల్సరీ.
ఓకే, నిర్దేశిస్తుంది, రాసి ఉంటుంది.
నిర్ధారించడం కాదండి, రాసి ఉంటుంది, రాసి ఉంటుంది. రాసి ఉన్న దాన్ని మాత్రం మేము చెప్తామండి, తప్పుగా చెప్పమండి. అందులో నిగూఢపరిచిన విషయాలను మా భాషలో మేము బయటికి తీసుకొస్తాం, తీసుకొచ్చి మాత్రమే ప్రజలకు అందిస్తాం, అంతే తప్ప.
ఓకే.
ఇప్పుడు ఒక డాక్టర్ ఉన్నాడండి, ఒక ఆపరేషన్ చేస్తాడు, అతను నేర్చుకున్నదే అది.
అవును.
ఎక్కడ మత్తు ఇంజెక్షన్ ఇవ్వాలి, ఎక్కడ కట్ చేయాలి, ఎక్కడ దీన్ని బాగా చేయాలి, ఎక్కడ మందు పెట్టాలి అనేది పెడతాడు కాబట్టి అతను డాక్టర్ అయ్యాడు. మేము నేర్చుకున్నది ఇదే. ఇది ఎక్కడ మనిషి లోపల ఎక్కడ జరుగుతుంది, ఏమవుతుంది అని. ఇది తాంత్రికం ద్వారా పోవాలా, జ్యోతిషం ద్వారా పోవాలా, దేవుని ద్వారా పోవాలా?
మీకు ఎప్పుడైనా దృష్టాంతాలు వచ్చినాయా? జ్యోతిష్యంలో అవ్వకపోతే తాంత్రికం ద్వారా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయా?
చాలా ఉన్నాయండి, చాలామంది చేశానండి.
అవి తిరగబెట్టినట్టు కదా, చాలామందికి తిరగబెడుతూ ఉంటాయట కదా తాంత్రికంగా చేస్తే, తప్ప?
తప్పండి, తప్పండి. ఎవరికి తిరగబెడతాయి అంటే ఇప్పుడు క్షుద్ర పూజలు చేస్తారండి.
తాంత్రికం వేరు, క్షుద్ర పూజలు వేరా?
అవునండి, క్షుద్ర పూజలు అంటే సైతాన్ల మీదనే ఎక్కువ ప్రయోగాలు చేస్తారండి.
అదేంటి? ఓకే.
మీరు ఎక్కువ శాతం క్షుద్ర పూజలు చేసే వాళ్ళకు నాకు తెలిసినంత మట్టుకు వాళ్ళు ఎప్పుడు గంట 2 గంటలకు ఒక్కసారి ఏదో ఒక మందు తాగుతూనే ఉంటారండి.
తాగాలా?
వాళ్ళు తాగుతారండి.
ఓకే, ఎందుకు?
ఎందుకంటే అండి వాళ్ళ పరిమితులు చాలా తక్కువ అండి. వాళ్ళు చేసే విధానము, వాళ్ళు సాధన చేసేది కూడా చాలా తక్కువ.
కామాఖ్య అమ్మవారి దగ్గరికి వెళ్తారు.
అది వేరండి, అది వేరు.
ఆహా, ఓకే.
కామాఖ్య అమ్మవారిది నేను మాట్లాడడం లేదు, క్షుద్ర పూజల గురించే మాట్లాడుతున్నాను.
ఓకే.
ఎందుకంటే కామాఖ్య అమ్మవారి గురించి ఇప్పుడు నేను అవి తాంత్రిక విద్యల్లో అదొకటి, తాంత్రిక విద్యల్లో అదొక విద్యనే, అది మంచిది.
ఆహా.
కానీ క్షుద్ర పూజలు అనేటివి వేరండి. వాళ్ళు చెడు ఎక్కువ శాతం చెడు చేయడానికే ప్రయత్నిస్తారు. చాలామంది ఊళ్ళల్లో వీళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు నాశనం అయిపోవాలి. ఎవ్వరు వాళ్ళు ఏవట్టి నాశనం కారండి. క్షుద్ర పూజ చేసినా
ఏమో నిమ్మకాయలు పెడతారు, మంత్రించి నిమ్మకాయలు పెడతారు అంటారు.
నేను ఒక మాట చెప్తానండి. ఇప్పుడు కేసీఆర్ గారు ఉన్నారండి.
20 సంవత్సరాలు శుక్రమహాదశ నడిచింది ఆయనకి.
ఆయనకి. 2004 నుంచే 2024 వరకు అనుకోవచ్చా?
అంతేనండి, ఆల్మోస్ట్ మంచి కెపాసిటీ ఉన్న లీడర్.
2023 వరకు పోనీ.
మరి అట్లంటే వాళ్ళు చేయాలనుకుంటే అన్నప్పుడు ఎంతోమంది కోట్లు పెట్టి చేపిస్తురు కదండి. గ్రహబలం గట్టిగా ఉంటే ఏది పారదండి. గ్రహబలం వీకుంటేనే ఆ మనిషి దగ్గరికి వెళ్ళగలుగుతుంది,
ఆరాలు అనేవి వస్తూ ఉంటాయి అక్కడికి.
వస్తుంటాయి ఆడికి. గ్రహబలం గట్టిగున్న దగ్గరికి నీకు ఏ ఆరా రాదండి.
ఓకే.
ఇది ఒకటి గమనించుకోవాలి. గ్రహబలం ఎప్పుడైతే వీక్ అవుతుందో అప్పుడు మనిషి ఒక కుంగిపోతూ ఉంటాడు.
ఓకే.
అప్పుడు మాత్రమే మాతోని పని పడుతుందండి, మేము మంచిగా చేయగలుగుతాం, అంతే తప్ప ఇక ఇంకోటి ఉండదండి.
కర్మ సిద్ధాంతానికి వ్యతిరేకంగా మీరు మంచి చేయగలరా?
వ్యతిరేకంగా పోలేమండి, వ్యతిరేకంగా పోలేమండి,
అది కానీ ఆ ప్రభావాన్ని తగ్గించగలరు.
తగ్గించుతాం అండి. దాదాపుగా ఎంత లేదన్నా కూడా ఒక 75% 80% తగ్గిస్తామండి. ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడండి, ఒక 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 సంవత్సరం నుండి ఒక 100 కేజీల బస్తా మోస్తుండు. కిషోర్ గారు వచ్చి ఆటోమేటిక్గా ఒక 75 కేజీలు తీసేశాడు నా మీదకి వెళ్ళి. అప్పుడు నాకు ఎంత అలకగా అవుతుందండి?
25 కేజీలు బస్తా మోస్తూ ఉంటారు.
అంటే సంవత్సరం నుంచి 100 కేజీలు మోసేవానికి 25 కేజీలు మోయడం ఎంత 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 సింపుల్ అండి.
పెద్ద కష్టం, సులువు, చాలా సులువు అవుతుంది.
జీవితకాలం మోసినా ఇక ఏం కాదు, ఇక అది
సో అలాంటి సిచ్యువేషన్స్ని అయితే తీసుకొస్తారు.
తీసుకొస్తామండి కంపల్సరీ.
దానికి గ్రహాలని కూడా జత చేస్తారా?
కొన్ని ఉంటాయండి, ఇంకా కొన్ని ఉంటాయండి.
ఓకే.
కర్మను వాళ్ళు వాళ్ళు వాళ్ళకి కర్మ తొలుగుతుంది అనే టైములో మా అడ్రస్ దొరుకుతుందండి.
అంటే ఇప్పుడు వీడియో చూసే వాళ్ళకి ఎవరికైతే వాళ్ళ కర్మ తగ్గిపోతుందని అనుకోవాలంటారా?
అలా అననండి, అలా అనండి, అలా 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 చెప్పనండి.
అలా అంటానికి లేదా?
వీడియో చూసే వాళ్ళకంటే ఇప్పుడు మనం ఏదో ప్రమోషన్ చేసినట్టు అవుతుందండి, తప్పండి అది.
ఓకే, అలా కాదు.
మీరు పిలిచారు కానీ మీరు
కానీ వాళ్ళు అంటే వాళ్ళకి ఒక ఆలోచన కలగాలిగా మీ మీద కూడా.
అట్లా కాదండి, వాళ్ళకు కలిగితే వాళ్ళు వస్తారండి.
అలా కదా.
అలా కలిగితే కంపల్సరీ వాళ్ళు వచ్చి గురుగారు ఇట్లా ఉన్నదండి, ఇది ఉన్నదండి అని చెప్పంటే, ఒకవేళ కర్మ వాళ్ళకి ఇక పరిపక్వతం అయింది, ఇక పండు పండింది, రాలిపోతుంది, అయిపోయింది, ఇక వీళ్ళ కర్మభావం పోతుంది అనే టైంలో మా దగ్గరికి వచ్చినప్పుడు ఆ పండును ఖరాబు కాకుండా చేసి మంచిగా చేసి వాళ్ళ చేతిలో మళ్ళీ ఫ్రెష్గా పెడతామండి. పూజలు గీజలు చేసి అంటే మళ్ళీ కర్మ సిద్ధాంతంలో, ఇదే జ్యోతిష సిద్ధాంతంలో, తాంత్రిక సిద్ధాంతంలో మంచిగా చేసి పెడతామండి. కొందరికి ఎంత చేసినా పోదండి. అలాంటి వాళ్లకు ఒక 75% మాత్రం చేయగలిగి మా వంతు ప్రయత్నంగా మేము మొక్కుకుంటామండి అమ్మవారిని, నన్ను, స్వామిని.
మాకు వీలైనంత వరకు చేశామండి, అంతకన్నా ఎక్కువ కాదని. మళ్ళీ దాని తర్వాత కూడా మేము సాధన చేయాల్సింది చాలా ఉంటుందండి. ఏదైతే యాంగ్జైటీతో బాధపడుతుండ్రో మనిషి అతలాకుతలం అవ్వడం, పిచ్చి పిచ్చి అవ్వడం, అంటే ఇట్లా ఒంటరిగా బయటికి వెళ్ళకపోవడం, ఆగమాగం,
అదొ రకమైన ఆందోళన మనిషిలో, డిప్రెషను.
డిప్రెషన్, ఆందోళన, అదే ఆందోళన, డిప్రెషన్స్. ఇవి చంద్రుడు ఎప్పుడైతే రాహు చంద్రుడు కలిసిన జాతకాలు ఉంటాయో దాన్ని పిశాచ యోగం అంటారండి. అది లేకున్నా చంద్రుడు వీకున్నాడు అనుకోండి, రాహు వీకున్నాడు అనుకోండి, ఇలాంటివి మనిషి మీద చాలా ప్రభావితం చూపిస్తాయండి. శుక్రుడు వీకున్నా మనిషి మీద చాలా ఎఫెక్ట్ చూపిస్తాయండి.
అదే ఏ ఏ గ్రహాలు ఏ రకమైన ప్రభావం చూపిస్తాయి అనేది దీంట్లోనే జ్యోతిష్య శాస్త్రంలో చెప్పినట్టే ఉంటుంది.
ఉంటుంది. అది కర్మ పద్ధతి, అది కూడా కర్మ అనుసరించే రాశారు.
ఓకే. ఓకే.
వాళ్ళు చాలా మేధావులండి. వాళ్ళకు మాత్రం 100% తీసేయచ్చండి. ఇప్పుడు జనరల్గా ఫైనాన్షియల్గా కానీ, బిజినెస్ ఎదుగుదల కావచ్చు, ఇవి పెళ్ళిళ్ళు కావచ్చు, ఇవి కర్మ లేదని ఉంటే మనం ఈ కుజదోషాలు 32 రకాలు ఉంటాయి. ఇవన్నీ ఆల్మోస్ట్ చేస్తాం. కొన్ని కొన్ని రకాలు ఉంటాయండి, చాలా మొండిగా ఉంటాయి. మొండిగా ఉన్నప్పుడు ఒక 75%
కానీ అండి, రాహు మహర్దశ అంటారు, రాహు ఇబ్బంది పెడుతోందంటారు, మళ్ళీ శుక్ర మహర్దశ అంటారు, శుక్రుడు ఇబ్బంది పెడుతున్నారు అంటారు. ఏంటి ఇదంతా?
అదే నేను చెప్తున్నా అండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడండి, అతనికి రాహు యోగకారకుడు.
ఓకే.
రాహుని శుక్రుడు గురుడు రెండు గ్రహాలు శుభదృష్టితో చూస్తున్నాయి.
మళ్ళీ శుభదృష్టి ఏంటి, వక్ర దృష్టి ఏంటి?
వక్రదృష్టి అంటే ఇప్పుడు మనిషి రాహు గ్రహం నడుస్తుంది, దాని మీద వక్రదృష్టితో చూశాడు అనుకోండి, మనిషి దిగజారిపోతాడు.
ఓకే.
అంటే ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆయన పనులు కావు. రాహు దృష్టి ఉందనుకోండి, దాని మీద ఏ దృష్టి లేదనుకోండి, రాహు మాత్రమే మంచి దృష్టి ఉండదనుకోండి, హ్యాపీగా లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుంది ఏదో ఒక పదవి మీద.
ఓకే.
ఒకవేళ రాహు మీద ఇట్లా ఏదైనా ఒక రెండు దృష్టి మంచి దృష్టి చూసేయండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద చూసేయండి, ఇప్పుడు ఆయన హవా నడుస్తుంది.
అది ఎన్నాళ్ళ పాటు ఉంటుంది అనేది కూడా జ్యోతిష్యం చెప్తుందా?
అది మేము చెప్తుందండి, ఖచ్చితంగా చెప్తుంది.